ఉద్యమాల పురిటిగడ్డ తెలంగాణలో మరో ఉద్యమం పురుడు పోసుకున్న క్షణాన్న వెంటనే అది తుదముట్టించేయడం కూడా జరిగింది తెర వెనుక. అదే గో బ్యాక్ మార్వాడి ఉద్యమం. ఎస్, ఏదైతే తెలంగాణలో మార్వాడీల పెత్తనం ఎక్కువగా ఉందో, ఒకవైపు వ్యాపార పరంగాను, మరోవైపు రాజకీయ పరంగాను, మరోవైపు స్థానికంగా వాళ్ళు ఉన్నటువంటి ఆర్థిక అంగబలంతో మిగతా తెలంగాణ సమాజాన్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నటువంటి వైఖరిని నిరసిస్తూ గో బ్యాక్ మార్వాడి ఉద్యమానికి నినాదం పురుడు పోసుకుందో ఆమనగల్లు వేదికగా. ఎందుకంటే ఆమనగల్లు స్థానిక వ్యాపారులు ఈ నెల 18న బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్ను వెనక్కి తీసుకోవడం కూడా జరిగిపోయింది వెంట వెంటనే. అయితే తెర వెనక ఏం జరిగిందో తెలియదు కానీ పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేశారట. మీరు చేసే ఈ ఉద్యమంతో తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్రంలో శాంతియుత భద్రతలకు విఘాతం కలుగుతుందని హెచ్చరికలు జారీ చేశారట. సో మీ యొక్క ఉద్యమాన్ని వెంటనే వెనక్కి తీసుకోండి, మీరిచ్చినటువంటి గో బ్యాక్ మార్వాడి అనే పిలుపుని వెనక్కి తీసుకోండి అనేటువంటి పోలీసుల హెచ్చరికలతో ఆమనగల్లు స్థానిక వ్యాపారులు వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తోంది. ఫైనల్గా చిట్ట చివరిగా మార్వాడీలు విజయం సాధించినట్లుగా చాలామంది గుసగుసలాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.